మనుషుల మధ్య రాక్షసుడు. వింధ్యాటవుల్లో కామరూపుడు అనే రాక్షసుడు ఉండేవాడు. వాడికి కోరిన రూపం ధరించే శక్తి ఉండేది. వాడికి కొంతకాలానికి జీవితంపై విరక్తి పుట్టి చచ్చిపోవాలనుకున్నాడు. కాని ఎలా చావాలో వాడికి తెలియదు. కొండల మీద నుంచి వాడు ఒక్క అంగలో కిందకి దిగగలడు. అందుచేత కొండల మీద నుంచి దూకి చావలేడు. సముద్రంలో పడి చద్దామంటే సముద్రం వాడికి మోకాలి లోతు కూడా రాదు. మారు రూపంలో చావటానికి యత్నించినా ప్రమాద పరిస్థితిలో వాడికి అసలు రూపు వచ్చేస్తుంది. అందుచేత వాడికి చచ్చే మార్గం లేకపోయింది. ఒకసారి వింధ్యాటవులకు ఒక మహా తేజస్వి అయిన ఋషి వచ్చాడు. ఆయన తేజస్సు చూసి ప్రభావితుడై కామరూపుడు మనుష్య రూపంలో ఆయనను కలుసుకుని తన కథ అంతా చెప్పుకున్నాడు. రాక్షసులకు ఇవి రోజులు కావు. రాక్షస జన్మలో సుఖం లేదు. నువ్వు జీవితం చాలించాలనుకోవటం మంచిదే. కాని నీకు ఇంకా చాలా ఆయుష్షు ఉన్నది. ఇప్పుడు నీవు చనిపోతే ఆ ఆయుష్షు కోసం మరో జన్మ ఎత్తవలసి వస్తుంది. ఏ జన్మ కావాలో కోరుకో, నీకు ఈ జన్మ నుండి విముక్తి కలిగిస్తాను అన్నాడు ఋషి. అయితే కామరూపుడికి ఏ జన్మ కోరుకోవాలో తెలియక ఋషిని సలహా అడిగాడు. అన్ని జన్మలలోకి ఉత్తమమైనది మానవ జన్మ, అదే కోరుకో అన్నాడు ఋషి కామరూపుడితో. ఋషి మాటలలో ఎంత నిజం ఉన్నది తెలుసుకోవటానికై మనుషుల మధ్య కొంతకాలం ఉండి వస్తానని కామరూపుడు బయలుదేరాడు. వాడు మనిషి రూపంలో ఒక నగరం చేరుకున్నాడు. అక్కడ వాడు ఒక ఇంట మకాం పెట్టి మనుషులను గమనించసాగాడు. మనుషులు నీతి నియమాలు పాటిస్తూ ఎంతో హాయిగా జీవిస్తున్నట్టు వాడికి తోచింది. ఆ నగరానికి వీరసింహుడు అనేవాడు రక్షకుడు. వీరసింహుడు నగర రక్షకుడుగా ఉండగా నగరానికి ఎవరి వల్ల ఎలాంటి ప్రమాదమూ ఉండదని నగరవాసులకు గట్టి నమ్మకం. ఆ వీరసింహుడి ప్రతాపం ఎటువంటిదో తెలుసుకోవాలని ఒకసారి కామరూపుడు అతన్ని చూడపోయాడు. వీరసింహుడు తన శక్తి సామర్థ్యాల గురించి కామరూపుడి దగ్గర ఎన్నో ప్రగల్భాలు పలికి చివరకు విక్రమార్కుడి వంటి వారు ఎందరో రాక్షసులను ధైర్యంగా ఎదిరించి చంపారని చెబుతారు. అవకాశం దొరికితే నేను కూడా అలా చేయగలను అన్నాడు. కామరూపుడు వెంటనే తన అసలు రూపం ధరించి నా చుట్టూ ముమ్మారు ప్రదక్షిణం చేసి నా కాళ్లకు మొక్కితే నిన్ను ప్రాణాలతో వదిలిపెడతాను అన్నాడు. వీరసింహుడు వణికిపోతూ రాక్షసుడి చుట్టూ మూడుసార్లు తిరిగి కాళ్లమీద పడ్డాడు. మనుషుల ప్రతాపం ఏపాటిదో తెలుసుకుని కామరూపుడు అక్కడ నుంచి మాయమయ్యాడు. ఆ నగరంలోనే ఒక ధనికుడు ఉన్నాడు. ఆయనకు హేమాంగి అని ఒకే ఒక కూతురు. ఆమెకు పెళ్ళీడు వచ్చింది. ఆమెకు పెళ్లి చేసేయాలని ధనికుడు తొందరపడుతున్నాడు. కామరూపుడు అందమైన యువకుడి రూపంలో ధనికుణ్ణి చూడపోయి హేమాంగిని పెళ్లాడతానన్నాడు. ధనికుడు అతన్ని అనేక ప్రశ్నలు వేసి అభ్యంతరాలు చెప్పాడు.
కామరూపుడు తన అసలు రూపు ధరించి, నీ కూతుర్ని నాకిచ్చి పెళ్లి చేస్తావా చెయ్యవా అని అడిగాడు. ధనికుడు నిలువునా వణికిపోతూ చంపవద్దని వేడుకొని తన కూతుర్ని ఆ రాక్షసుడికి ఇచ్చి పెళ్లి చేయటానికి ఒప్పుకున్నాడు. కామరూపుడు దిక్కులు దద్దరిల్లేటట్టు నవ్వి అక్కడి నుంచి అదృశ్యమయ్యాడు. మనుషులలో ఉండే ప్రేమాభిమానాలు వాడికి తెలిసాయి. అదే నగరంలో శివానందుడు అనే మహాభక్తుడు ఉన్నాడు. ఆయన ఇంట నిత్యమూ భజనలు జరిగేవి. జనం తండోపతండాలుగా ఆయన ఇంటికి వెళ్ళి వస్తుండేవారు. ఒకనాటి అర్ధరాత్రివేళ కామరూపుడు శివానందుడి ఇంటికి వెళ్ళి తన అసలు రూపం చూపించి, నువ్వు రోజూ అర్చించే దేవుణ్ణి ఇప్పుడు తిడతావా తిట్టవా అన్నాడు. తన చేత అంత పాపం చేయించవద్దని శివానందుడు రాక్షసుడి కాళ్లావేళ్లా పడుతూ బతిమలాడాడు. కాని రాక్షసుడు ఒప్పుకోలేదు. శివానందుడు తన దేవుణ్ణి రాక్షసుడు ఎలా తిట్టమంటే అలా తిట్టాడు. కామరూపుడు పెద్దగా నవ్వుకొని అక్కడ నుంచి మాయమైపోయాడు. మనుషుల భక్తి గురించి కూడా వాడికి తెలిసిపోయింది. కామరూపుడు తిన్నగా విద్యాటవులకు వెళ్ళి ఋషిని కలుసుకుని, తమరు మానవ జన్మ ఉత్తమమైనదని అన్నారు, కాని మనుషులు అవకాశవాదులు. వాళ్ళు సృష్టిలోని సమస్త జంతుజాలాన్ని తమ అదుపులోకి తెచ్చుకొని నాగరికత సృష్టించుకొని హాయిగా జీవిస్తున్నప్పటికీ వాళ్ల జీవితమంతా బూటకం, నాటకం. వాళ్ళు కోరి ఆచరించే పనులలో కూడా వాళ్లకు నమ్మకం లేదు అన్నాడు. అయితే ఏ జన్మ కోరుకుంటావు అని ఋషి అడిగాడు. మానవ జన్మే అన్నాడు కామరూపుడు. ఋషి ఆశ్చర్యపడి కారణం అడిగాడు. ఎంత బూటకంగా జీవిస్తున్నా ఇది మానవుల కాలం. ఎన్ని శక్తులున్నా నాకు జీవితం మీద విరక్తి పుట్టింది. కాని మనుషులలో జీవితం మీద ఆశ ఉన్నది. వాళ్ళు చావంటే భయపడతారు. చావును దూరంగా ఉంచటానికి వాళ్ళు తమ విశ్వాసాలన్నింటినీ విసర్జించగలరు. మనిషికి జీవించటంలో ఏదో ఆకర్షణ ఉన్నది. బతికి ఉన్నంతకాలం జీవనకాంక్ష ఉండే మానవ జన్మ నాకు నచ్చింది అన్నాడు కామరూపుడు. ఋషి మంత్రచలం చల్లగానే వాడు చచ్చిపోయి త్వరలోనే నగరంలో ఎక్కడో మనిషిగా పుట్టాడు.